ఫ్రెండ్స్, డీజీపీకి ఘోర ప్రమాదం, తీవ్ర టెన్షన్లో సీఎం జగన్. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, ఏపీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిపై కేంద్ర ఎన్నికల సంఘం బదిలీ వేటు చేసింది. అదేవిధంగా డీజీపీని తక్షణమే బదిలీ చేయాలని సీఎస్కు ఆదేశాలు జారీ చేసింది. కింద ర్యాంకు అధికారికి బాధ్యతలు అప్పగించాలని ఈసీ ఉత్తర్వుల్లో పేర్కొంది. ఆయనకు ఎన్నికల విధులు అప్పగించకూడదని స్పష్టం చేసింది. సోమవారం ఉదయం పది గంటలలోగా ముగ్గురు డీజీ ర్యాంకు అధికారుల జాబితా పంపాలని ఆదేశించింది. గత కొంతకాలంగా విపక్షాల నుంచి పెద్ద సంఖ్యలో ఫిర్యాదులు రావడంతో ఈసీ చర్యలకు ఉపక్రమించింది. డీజీపీ కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి తొలి నుంచి వైకాపా కార్యకర్తలా పనిచేస్తున్నారన్న విమర్శలు మూటగట్టుతూ ఉన్నారు. ప్రతిపక్షాలపై ఎన్ని దాష్టికాలు జరుగుతున్నా ఆయన ఏ రోజు పట్టించుకోలేదు. ప్రతిపక్ష నాయకులు ప్రభుత్వ విధానాలను ప్రశ్నించే వారిని ఉక్కుపాదంతో అణివే అణిచివేసేందుకు ప్రయత్నించారు. తప్పుడు కేసులు పెట్టి అక్రమంగా అరెస్టులు చేయించారు. ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రశ్నించిన వారి గొంతులు నొక్కారు. సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టిన వారిపై కేసులతో వేధించారని చాలా ఫిర్యాదులు అయితే అందాయి. ఈ విషయం అయితే తక్షణమే బదిలీ చేయాలని చెప్పేసి కేంద్రం నుంచి అయితే ఈసీకి అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.